మార్చి 18 నుంచి మూఢం, ఇక మంచి రోజులు లేవు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హిందూ సంప్రదాయాలలో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయరు. ఇలాంటి చెడు కాలాన్ని మూఢమని అంటారు. అయితే ఈ సంవత్సరం మార్చి నెలల్లో శుక్లమూఢం ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి 28 వరకు శుక్లమూఢం వచ్చింది. సుమారు 11 రోజుల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. మూఢం సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని తప్పులను, పొరపాట్లను కూడా చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? మూఢం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి? ఏ పనులు చేయకూడదు? ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మూఢం రెండు రకాలుగా ఉంటాయి. శుక్ల మౌఢమి, అలాగే గురు మౌఢమి. ఈ మార్చి నెలలో శుక్ల మౌఢమి ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి మార్చి 28 వరకు సుమారు 11 రోజుల పాటు శుక్ల మౌఢమి ఏర్పడబోతుంది. అలాగే జూన్ 10వ తేదీ నుండి జూలై 8వ తేదీ వరకు గురు మౌఢమి ఏర్పడబోతుంది. ఈ మూఢం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యాలు చేస్తే అది అస్సలు కలిసి రాదు. మూడం రోజులలో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి. ఈ మూడమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. మౌఢమి సమయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూడములలో వివాహాలు జరగకూడదు. పెళ్లి చూపులు నిర్వచించుకోకూడదు. ఒకవేళ వివాహం జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సంఖ్యత ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయాలలో ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఈ మూడం సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి చెడు జరిగే ప్రమాదం ఉంటుంది. అలాగే లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలను రాసుకుంటారు. కానీ ఈ మూడమి సమయంలో లగ్న పత్రికలకు జోలికి వెళ్ళకూడదు. కనీసము పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీపించకూడదు. అలాగే చెవులు కుట్టించకూడదు. ఈ సమయాలలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయంట. నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు. ఈ మూడమి రోజులలో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు.
అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఈ మూడమి రోజులలో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి. అలాగే ఈ మూడమి రోజులలో దేవుని మొక్కులు కూడా తీర్చుకోకూడదు. అలాగే దేవుని వ్రతాలు నిర్వచించకూడదు. ఉపనయనాలు చేయకూడదు. ఇంట్లో ఎలాంటి యజ్ఞాలు నిర్వచించకూడదు. అలాగే విగ్రహ ప్రతిష్టలను చేయకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేసుకోకూడదు. చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజులు జరుపుకుంటారు. కానీ ఈ శుక్ల మౌఢమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. ఈ సమయాలలో చెరువులు తవ్వకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టకూడదు. ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మరి ఈ మూడము సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏవైనా ఏమన్నా మరమ్మతులు ఉంటే వాటిని చేయించుకోవచ్చు. అలాగే భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం, రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చేయవచ్చు. నూతన ఉద్యోగాలలో చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు. దేవాలయాలలో అన్నదానాలు చేయవచ్చు. దైవ కార్యాలను నిర్వచించవచ్చు. శ్రీమంతం ఉత్సవాలు జరిపించవచ్చు. నవగ్రహ శాంతులు అలాగే హోమాలు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూడమి సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాలలో ప్రయాణాలు చేయాలి. అసలు మూడం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మూడం సమయంలో గురుగ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. దీన్నే మూడం సమయం అని అంటారు. అయితే మూడ సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి శుభయోగాలు పట్టబోతున్నాయి. ముందుగా మేషరాశి వారికి ఈ మూడం సమయంలో చాలా వరకు యోగదాయంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాలు అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూడమి సమయంలో చాలా బాగుంటుంది. రాజయోగాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు. ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి కూడా చాలా అదృష్టం కాలమే చెప్పవచ్చు. కుటుంబ పరంగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు వస్తాయి. మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే కన్యా రాశి వారికి కూడా అనేక మార్గాలలో అదృష్టం కలిసి రాబోతుంది. అకస్మాత్తుక ధనలాభాలు చేకూరుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి.
అలాగే వృశ్చిక రాశి వారికి కూడా చాలా అదృష్టకాలం. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ విధంగా మూఢమి సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వ్యవహరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.